జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇంట్లో దైవ శక్తులు తిరుగుతూ ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. ఇంట్లో lakshmidevi తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ సంకేతాలు కనిపించి తీరుతాయి. ఈ సూచనలను గుర్తించినట్లయితే మీ ఇంట్లోనే దైవశక్తులు ఉన్నాయని, మీ ఇంట్లో నివసిస్తున్నాయని, మీ ఇంట్లో తిరుగుతున్నాయని అర్థం. మన ఇంట్లో దైవశక్తులు తిరుగుతున్నాయా? ఈ విషయానికి మనకి ఎలా తెలుస్తుంది అనే సందేహం చాలామందికి కలగవచ్చు. సందేహం ఏమీ అవసరం లేదు. ఏ ఇంట్లో అయితే దైవశక్తులు తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో కొన్ని సంకేతాల ద్వారా మనకి తెలియకుండానే తెలుస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మన పెద్దలు పూర్వం రోజుల్లో సాయంత్రం అమ్మవారి తిరిగే సమయమని చెప్పుకునేవారు. కానీ ఈ రోజుల్లో దైవశక్తులు ఉన్నాయన్న, అమ్మవారు తిరుగుతున్నారన్న ఎవరు నమ్మటం లేదు. అసలు దైవ శక్తులు అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారు అని గ్రహించే శక్తి కూడా ఎవరికి ఉండటం లేదు. యోగులకు సిద్ధపురుషులకు అయితే దైవశక్తులు ఏ ఇంట్లో తిరుగుతున్నారు అనేది సులభంగా తెలిసిపోతుంది. కానీ సాధారణ మానవులు ఈ విషయాన్ని పసిగట్టలేరు. ఎందుకంటే సాధారణ పురుషులకు లేదా మనుషులకు అజ్ఞాన శక్తి అనేది ఉండదు. లక్ష్మీ అమ్మవారు దైవశక్తులు కనుక మన ఇంట్లో తిరిగితే మాత్రం కొన్ని సూచనలు కనిపిస్తాయి. వాటిని తెలుసుకోగలిగితే ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని, lakshmidevi ఇంట్లోనే ఉన్నదని పసిగట్టేయచ్చని మన వేద పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో దైవశక్తులు ఉండాలని, లక్ష్మీ నివాసం ఉండాలని, అమ్మవారు తమ ఇంట్లో తిరుగుతూ ఉండాలని కోరుకుంటారు. lakshmidevi అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం వరించాలన్న ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. ఎవరికి ఆయురారోగ్యాలు వరించాలన్న, ఇంట్లో కష్టాల నుండి బయట పడాలన్న ఇంట్లో దైవానుగ్రహం ఉంటే అన్నిటి నుంచి బయటపడొచ్చు. lakshmidevi సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు అన్ని లభిస్తాయి అంటారు. కాబట్టి మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారు తిరుగుతున్న లేదా దైవశక్తులు ఉన్న ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు పూర్తిగా చూద్దాం. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకు పడటం, భయపడటం చేస్తుంటారు. అయితే అవి ఇంట్లోకి రావడం ఎంతో శుభకరమని ఎంత మందికి తెలుసు? అవును, శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంటా సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతేకాకుండా డబ్బు కూడా ఉంటుంది. ఇందుగలడు అందులేడని సందేహం వలదు. ఎందెందు వెతికినా అందందే గలడు అన్నట్లు దేవుడ ఈ సృష్టిలో ప్రతి చోటా ఉన్నాడు.
ముఖ్యంగా హిందూ ధర్మం ప్రకారం ప్రతి జీవిలో ఆ భగవంతుడు కొలువై ఉంటాడు. అందుకే మానవ సేవే మాధవ సేవ అని అంటారు. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు, శుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం 5 సంకేతాలు ఇంట్లోకి వస్తే ధన లాభానికి సంకేతంగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం మాత్రమే కాదు, జ్యోతిషశాస్త్రంలోనూ వీటికి ఎంతో ముఖ్యమైన స్థానముంది. ఇంట్లోకి వీటి రాక అనేది భవిష్యత్ ప్రయోజనాలే కాకుండా ఆనందం, శ్రేయస్సు పెరుగుదలను కూడా సూచిస్తుంది. మరి ఇంట్లోకి వచ్చే ఆ 5 సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లల్లోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడమనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం. అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక. జ్యోతిషశాస్త్రం ప్రకారం బుధు గ్రహంతో దీనికి సంబంధముంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద లాభం, వ్యాపార వృద్ధిని సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి. ఇంట్లోకి తాబేలు రావడమన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానముంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడమనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లోకి పాము వచ్చిందంటే భయపడటం అలా ఉంచి దాన్ని చంపేవరకు వదిలిపెట్టరు చాలా మంది. అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహకంగా చెప్పాలి. అయితే రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు. కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు, గుడ్డు ఆహారంగా ఇచ్చేవాళ్లు. తద్వారా ఇళ్లలోనే తిరుగుతుంటుంది. ఈ పాము ఎవరి హాని కోరుకోదు. ఇంట్లో ఇది వస్తే వారికి డబ్బు, ధాన్యం కొరత ఉండదు. చాలా మంది కప్పలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వడం, భయంతో పాటు చికాకు పడటం లాంటివి చేస్తుంటారు.
అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెబుతారు. చైనాలో దీన్ని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఇంట్లో ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు. చీమలు ఇంట్లో ఉండటాన్ని చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు. ఇవి న్యాయానికి ప్రతీక, శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంటా సుఖ, సంతోషాలకు కొరతే ఉండదు. అంతేకాకుండా అవి నోట్లో గుడ్లును తీసుకొస్తుంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి.